నమస్తే మిత్రులారా, DSCకి సంబంధించినటువంటి Cut Off survey చేయండి సార్ అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. అయితే డిస్ట్రిక్ట్ వారీగా తప్పకుండా క్యాస్ట్ వారీగా మనము ఇప్పుడైతే సర్వే చేయబోతున్నాం కాబట్టి ఇంతకుముందు చేయమని చాలామంది అడిగారండి, కానీ నేను చేయలేకపోయాను. ఎందుకంటే అసలు రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత చేసేటువంటి Cut Off survey అనేటువంటిది జెన్యున్గా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ సర్వే చేయడం జరుగుతుంది. దీంట్లో తప్పకుండా ఇప్పుడు నేను ఒక డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను. అక్కడ బ్లూ కలర్ లైన్ కనిపిస్తుంది, దానిపైన మీరు క్లిక్ చేశారనుకోండి, ఫస్ట్ చూడండి Cut Off survey అనేటువంటి స్టార్ట్ బటన్ వస్తుంది. ఆ స్టార్ట్ అనే బటన్ పైన క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క నేమ్ అడుగుతుంది, తర్వాత డిస్ట్రిక్ట్ అడుగుతుంది, తర్వాత క్యాస్ట్ అడుగుతుంది, తర్వాత నాలుగవది ఎస్సీనా ఎస్జిటీనా అడుగుతుంది, తర్వాత ఫోన్ నెంబర్, తర్వాత టెట్ మార్క్స్, తర్వాత టోటల్ DSC marks అనేటువంటిది అడుగుతుంది. తర్వాత మనం సబ్మిట్ బటన్ ఉంటుంది, సబ్మిట్ బటన్ కొట్టండి. కాబట్టి ఈ రకంగా ఈ డీటెయిల్స్ అనేటువంటిది మనము ఫిలప్ చేస్తే ఈజీగా కట్ ఆఫ్ అనేటువంటిది చేయడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ప్రతి డిస్ట్రిక్ట్ వాళ్ళు తప్పకుండా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదే రకంగా మన గ్రూప్లో కూడా ఈ లింక్ అనేటువంటిది సెండ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఎక్కువ మంది పార్టిసిపేషన్ చేసే విధంగా తప్పకుండా దీనికి మీరు సెండ్ చేస్తారని, అదేవిధంగా షేర్ చేస్తారని, అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము చాలా టఫ్ కాంపిటీషన్ ఉంది కాబట్టి ఎక్కువ మంది ఇందులో పాల్గొనేటట్టు మనం చేస్తే తప్పకుండా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇంకా మనందరికీ తెలుసు ఏ డిస్టిక్లో ఎన్ని పోస్టులు ఉన్నాయనేటువంటిది మనందరికీ క్లియర్ కట్గా తెలుసు. కాబట్టి మనం ఒక సర్వే పెట్టిన తర్వాత ఈజీగా అయితే తెలిసిపోతుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే చాలా టెన్షన్గా ఉంది. అసలు ప్రాథమిక కీ చూసుకొని వాళ్ళు కూడా కొందరు ఉంటారండి, ఎందుకంటే ఏదో పరిస్థితి బాగలేక లేకుంటే టెన్షన్ ఎక్కువై తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఇది లింక్ కూడా కరెక్ట్ ఓపెన్ కావడం లేదు. కాబట్టి తప్పకుండా అయితే రేపటి దాకా 100% అయితే డేటా అనేటువంటిది కలెక్ట్ చేద్దాము. ఈ 2-3 రోజుల్లో వచ్చేటువంటి ఈ యొక్క ఆబ్జెక్షన్స్ని బట్టి మనం కూడా కీలో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయనేటువంటిది కూడా పరిశీలిద్దాము. ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే ఈ యొక్క డేటాను ఫిలప్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే మీ మార్క్స్, అదేవిధంగా మీ యొక్క క్యాస్ట్, అదేవిధంగా మీ యొక్క డిస్ట్రిక్ట్ అనేటువంటిది కామెంట్ రూపంలో కూడా తెలియజేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.